భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పలు అభివృద్ధి పనులకు మంత్రులు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. జిల్లాలో అంతర్జాతీయ యోగా దినోత్సవం, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ పథకంలో భాగంగా దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఉపకరణాలను పంపిణీ చేశారు. ఇలా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇటీవల జరిగిన విశేషాలపై ఇవాల్టి District Roundup. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కేటీపీఎస్ కాలనీలోని యోగా కేంద్రంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించారు. అశ్వరావుపేట నియోజకవర్గంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ రామసహాయం రఘురామరెడ్డి, ఎమ్మెల్యే ఆదినారాయణ పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పాత కొత్తగూడెం తెలంగాణ మోడల్ స్కూల్లో సామాజిక అధికారిత శిబిరాన్ని ప్రారంభించారు. అలింకో సంస్థ సహకారంతో మహిళా, శిశు, వయోవృద్ధులు, దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు, బ్యాటరీ సైకిళ్లు, వీల్ చైర్లు, హియరింగ్ ఎయిడ్స్, ఫోల్డింగ్ చైర్లు, కృత్రిమ సహాయ ఉపకరణాలను పంపిణీ చేశారు. జిల్లా వ్యాప్తంగా 440 మంది లబ్ధిదారులకు 1,11,25,000 రూపాయల విలువ చేసే ఉపకరణాలను అందించినట్లు తెలిపారు. కొత్తగూడెం నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు శ్రీకారం చుట్టారు. నియోజకవర్గంలోని శ్రీ రామచంద్ర ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోని పాత భవనాలకు 35 లక్షల రూపాయలతో ప్రత్యేక మరమ్మతు పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రయాణికుల సౌకర్యార్థం Yellandu cross road, Chathakonda cross రోడ్లో నిర్మించిన మినీ బస్ షెల్టర్ను ప్రారంభించారు. కొత్తగూడెం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో 84 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా 11వ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో జరిగాయి. అనంతరం కొత్తగూడెం ప్రగతి మైదానంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. పాల్వంచలోని కాకతీయ యూనివర్సిటీ మైనింగ్ కళాశాల ఇకపై మన్మోహన్ సింగ్ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీగా ప్రసిద్ధి చెందనుంది. మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ పేరును ఈ విశ్వవిద్యాలయానికి పెట్టాలని తెలంగాణ కేబినెట్ నిర్ణయం తీసుకోవడంతో ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల్లో హర్షాతిరేకాలను నింపింది.
కొత్తగూడెంలో కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించి ప్రజలలో అవగాహన కల్పించారు. పాల్వంచలోని సమీకృత కలెక్టరేట్ కార్యాలయం ఎదుట విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గోహత్యలకు వ్యతిరేకంగా నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలోని పరిపాలనా అధికారికి మెమొరాండం అందించారు. జిల్లా వ్యాప్తంగా బక్రీద్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. పాల్వంచ, కొత్తగూడెం ఈద్గాల వద్ద ముస్లింలు పెద్ద ఎత్తున ప్రార్థనల్లో పాల్గొన్నారు. కొత్తగూడెం శాసనసభ సభ్యులు కూనంనేని సాంబశివరావు బక్రీద్ ప్రార్థనల్లో పాల్గొన్నారు. అంగన్వాడీ బాట కార్యక్రమం ముగింపు సందర్భంగా పాత పాల్వంచ అంగన్వాడీ పాఠశాలను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ సందర్శించారు. అనంతరం పాఠశాల ఆవరణలోని పలు స్టాళ్లను పరిశీలించారు. విద్యార్థుల గ్రాడ్యుయేషన్ డే సందర్భంగా వారికి సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. పలువురు విద్యార్థులకు అక్షరాభ్యాసం చేయించారు. బ్యాగులు, బూట్లు, పుస్తకాలను పంపిణీ చేశారు. ఛత్తీస్గఢ్ మావోయిస్టు పార్టీకి చెందిన 12 మంది సభ్యులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఎదుట లొంగిపోయారు. లొంగిపోయిన వారిలో ముగ్గురు మహిళా మావోయిస్టు సభ్యులు కూడా ఉన్నారు. Bureau report, Doordarshan news.